Hi friends, welcome back to my channel అండి. అందరూ బాగున్నారండి? ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ టమాటో రైస్ అయితే చేస్తున్నానండి మా పిల్లల కోసం. అయితే ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా అయితే తింటారండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా అండి? ముందుగా కళాయి పెట్టుకొని టూ స్పూన్స్ అయితే గీ వేసుకోవాలండి. వన్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ముందుగా చాప్ చేసుకున్న కాజు అయితే వేసుకోండి. మూడు బగారకులు అయితే వేసుకోండి. రెండు స్టార్ పువ్వులు అయితే వేసుకోండి. ఆ తర్వాత మంచిగా కలుపుకోవాలండి. మిరియాలు, దాల్చిన చెక్క, ఇలాచీలు, లవంగాలు, సాజీర అయితే వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసి మొత్తం అంతా కలుపుకోవాలండి. కొంచెం దూరగా అయ్యే వరకు. మరీ హై ఫ్లేమ్లో అయితే పెట్టొద్దండి, ఎందుకంటే కాజు అనేది మాడిపోతుంది. కలుపుకున్న తర్వాత నాలుగైతే పచ్చిమిర్చి వేసుకోవాలండి. నిలువుగా కట్ చేసి వేసుకోండి. కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను. కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలండి. అంతా మంచిగా కలుపుకోవాలండి. కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. పసుపు వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలండి. నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటా ప్యూరీ అయితే ప్రాసెస్ అయితే చెప్తానండి. ఒక నాలుగైదు పెద్ద టమాటాలు కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. ఒక మూడు ఎండుమిర్చి అయితే వేసుకోండి. మూడు ఎల్లిపాయలు అయితే వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. ఇలా ప్యూరీ లాగా ప్యూరీ అయితే రెడీ అవుతుంది. చూడండి, ఇలా అయితే చేసుకోవాలి. మీరు ఎక్కువ స్పైసీగా తినే వాళ్ళైతే ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసుకోండి. నేను మా పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి ఎండుమిర్చి అయితే ఒక మూడే వేసుకున్నానండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు. టమాటా ప్యూరీ ఆ పోపులో అయితే వేసి మంచిగా కలుపుకోవాలండి. రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోండి. మంచిగా కలుపుకోవాలండి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం పచ్చివాసన పోయే వరకు మగ్గించాలండి. టమాటో పచ్చివాసన పోయే వరకు చూడండి, ఇలా మగ్గించుకోవాలి. ఆ తర్వాత కొంచెం చిల్లీ పౌడర్ అయితే వేస్తున్నానండి నేను. మీరు కావాలంటే ధనియాల పొడి, గరం మసాలా, మిరియాల పొడి అయితే యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చేయట్లేదు, మా పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి యాడ్ అయితే చేయట్లేదండి. మీరు స్పైసీగా తింటే చేసుకోండి. ముందుగా వండి చల్లార్చిన రైస్ అయితే ఇందులో వే వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, మొత్తం అన్నం అంతా కలిసేటట్టు కలుపుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేసుకుని తింటే. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అన్నం అంతా కలిసేటట్టు కలుపుకోండి. అన్నం అయితే మొత్తం కలిసిపోయిందండి. పొడి పొడిగా అయితే ఉండాలండి రైస్, అప్పుడు బాగుంటుంది. ముందుగా చాప్ చేసుకున్న కొరియాండర్ అయితే వేసి సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేయడమే అండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వా thank you for watching.